Sreshtamaargam చూస్తున్న వారందరికీ ప్రభు పరిశుద్ధ నామంలో వందనాలు. మగ్దలేనే మరియా బైబిల్లోని క్రొత్త నిబంధనలో యేసు చేత స్వస్థపరచబడి ఆయనను ప్రేమించి వెంబడించిన అనేక మంది పురుషులు స్త్రీలలో మగ్దలేనే మరియ ఒకరు. ఆమె పేరు మగ్దలేనే మరియా అని పిలవడానికి గల కారణం, ఆమె గలిలయ సముద్రం దగ్గర మగ్దాలా అను మత్స్యకార ప్రాంతానికి చెందినది. యేసు అనేక ప్రాంతాలకు తిరుగుతూ సువార్తను ప్రకటిస్తూ స్వస్థతలు చేయుచుండగా మగ్దాలా అను ప్రాంతానికి చెందిన ఆమెను స్వస్థపరిచాడు. చాలామంది మగ్దలేనే మరియను ఒక పాపాత్మురాలని, ఒక వ్యభిచారి స్త్రీ అని చెప్తుంటారు. కానీ ఈమె వ్యభిచారని గాని పాపాత్మురాలని గాని ఎక్కడా రాయబడలేదు. కానీ ఆమెలో నుండి 7 దయ్యములను యేసు వెళ్ళగొట్టినట్లు మాత్రం రాయబడి ఉన్నది. మరికొందరు బేతనియ మరియా, యేసు పాదాలు కడిగిన మరియా, మగ్దలేనే మరియా ఒక్కరే అని అంటుంటారు. కానీ కాదు, మగ్దలేనే మరియా 4 సువార్తలలో ఆమె పాత్ర చిన్నదే అయినా చాలా విశిష్టమైనది. దేవుడు ఆమెను చాలా ప్రత్యేకంగా వాడుకున్నాడు. మగ్దలేనే మరియను గురించి పూర్తిగా తెలుసుకుందాం. మొదటిగా మగ్దలేనే మరియా 7 దయ్యముల చేత పీడింపబడుట. యేసు దర్శించకముందు ఆమె జీవితం ఎంతో దుర్భరంగా ఉంది. ఒకటి కాదు, 7 దయ్యముల చేత ఆమె పీడింపబడుతూ ఉన్నది. ఒక్క దయ్యం అయితేనే ఎంతో శక్తిని కోల్పోయి స్థిమితం లేకుండా ఉంటారు. కానీ మరియా ఎంతో కాలంగా 7 దయ్యముల చేత ఆమె పీడింపబడుతూ వేదన చెందుతూ ఉంది. ఊహించండి, ఒక స్త్రీ అప్పటి సమాజంలో ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నది. ఆమెని ఎవరూ దగ్గరకు చేర్చుకోక కుటుంబానికి భారంగా ఉండి రోజు భయాందోళనతో విచిత్రమైన ప్రవర్తనతో జీవిస్తుంది. ఆమెను చూసి అప్పటి ప్రజలు బహుశా ఆమెను పాపిగా భావించి ఆమెను దగ్గరకు కూడా చేర్చుకొని ఉండరు. కానీ ఒకరోజు యేసు ఆమెను దగ్గరకు వచ్చి ఆమెను స్వస్థపరిచాడు. ఆయన వాక్యముతో, ఆయన స్పర్శతో ఆమెను ముట్టుకొని బాగుపరిచాడు. ఆమె కళ్ళలోని భయమును, అనుభవిస్తున్న ఆ భయంకరమైన ఆ శిక్షను, ఆమె మనసులోని నిస్సహాయ స్థితిని, వెలివేసిన ఆ ఒంటరి జీవితాన్ని ఆయన గమనించాడు.
ఆమె పడిన వేదనను, తపనను ఆయన అర్థం చేసుకున్నాడు. యేసు ఆమె దగ్గరకు వచ్చి ఆమెను స్వస్థపరిచాక, ఆమెను విముక్తురాలను చేసిన తరువాత ఆమె ఒక కొత్త జీవితాన్ని జీవించింది. రెండవదిగా మరియ కృతజ్ఞతతో యేసును వెంబడించుట. యేసు చేత స్వస్థపరచబడిన తరువాత మరియ ఆమె హృదయంలో యేసును నింపుకుంది. ఒకప్పుడు 7 చెడు ఆత్మల వలన ఆమె జీవితం నాశనమైంది. కానీ యేసు ఆమెకు కొత్త జీవితాన్ని ఇచ్చారు. ఆమె జీవితమంతా క్రీస్తు కేంద్రిత జీవితంగా మార్చుకుంది. యేసు ద్వారా స్వస్థపరచబడిన వారు అనేకులు ఉన్నారు. వారిలో అనేక స్త్రీలను గురించి కూడా చూసాం. ఉదాహరణకు 12 ఏళ్ల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీని స్వస్థపరిచాడు యేసు. ఆమె యేసు శిలువ మరణం వరకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ బైబిల్లో మగ్దలేని మరియ గురించి మాత్రం ఆయన చివరి మజిలీ అనగా ఆరోహణం వరకు యేసును వెంబడించింది. మరియ ఎక్కడా కూడా యేసును విడిచిపెట్టలేదు. యేసు చెప్పిన ఉపమానాన్ని ఒకటి జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి ఒక మనిషికి అపవిత్రాత్మ పట్టి అతనిని విడిచి వెళ్ళిపోయింది. వెళ్ళి విశ్రాంతి వెతుకుతూ నీరు లేని చోట్ల తిరిగి తిరిగి ఎక్కడా విశ్రాంతి దొరకక నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళాలనుకుంది. ఆ ఇంట ఎవరినూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూసి తనకంటే చెడ్డవైన 7 దయ్యాలను తెచ్చుకొని అక్కడే కాపురం ఉంది. ఇక్కడ ఆ దయ్యం తిరిగి వెళ్ళాలనుకున్న ఇల్లు ఆ మనిషి హృదయం. అది ఖాళీగా ఉన్నందున అది తిరిగి 7 దయ్యాలతో ఘోరంగా ఆ మనిషిని పాడు చేయడానికి ప్రయత్నించింది. అంటే అపవిత్రత, పాపం త్వరగా ఒక మనిషిని వదిలిపోవు. ఎప్పుడూ హృదయం ఖాళీగా ఉండకూడదు. సత్యమేమిటంటే చెడు ఆత్మలు మనిషి శరీరాన్ని, మనస్సును, ఆత్మను ఇల్లుగా ఉపయోగిస్తాయి. అది బయటకు వచ్చినప్పుడు తిరిగి దానికి స్థానం కావాలి. మన జీవితంలో పాపం, చెడు ఆలోచనలు వదిలిపోతే సరిపోదు. ఎందుకంటే మన హృదయం ఖాళీగా ఉంటే మళ్ళీ అదే చెడు ఆత్మలు మరింత బలంగా తిరిగి రావచ్చు. అందుకే హృదయం ఖాళీగా ఉండకూడదు. దానిని దేవుని వాక్యంతో, ప్రార్థనతో, పరిశుద్ధాత్మతో నింపుకోవాలి. యేసుక్రీస్తుతో జీవనం కలిగి ఉంటే మాత్రమే చెడు ఆత్మలకు స్థలం ఉండదు.
ఖాళీ ఇల్లు దొంగలకు ఎలాగూ సులభమో అలానే ఖాళీ మనసు చెడుకు సులభం. కానీ యేసుతో నిండిన హృదయం మాత్రమే చెడును తట్టుకోగలదు. ఈ ఉపమానం మగ్దలేనే మరియ జీవితంలో చాలా బాగా అర్థమవుతుంది. ఆమె పూర్తిగా యేసుని తన హృదయంలో నింపుకుంది. యేసుతో ఆమె నిత్యము జీవిస్తూ ఉంది. ఆయన్నే వెంబడించింది. ఆమెకు మాత్రమే తెలుసు ఆమె ఎంత సమాధానాన్ని, శాంతిని తను పొందుకుందో. యేసు ఎక్కడికి ప్రయాణిస్తే ఆమె కూడా పురుషుల వలె ప్రయాణించింది. నిజానికి అప్పటి రోజుల్లో ఆమె పురుషులకు స్త్రీలకు మధ్య ఒక వంతెనలా నిలిచింది. బైబిల్లో మగ్దలేనే మరియ పేరు 14 సార్లు రాయబడి ఉంటే అందులో 8 సార్లు ఆమె పేరు మిగతా స్త్రీల కంటే ముందుగా చెప్పబడింది. 5 సార్లు తన ఒక్కదాని ప్రస్తావన అయితే కేవలం ఒకే ఒక్కసారి మాత్రం వేరే స్త్రీలతో ఆఖరి వరుసలో ఉంది. దాన్ని బట్టి చూస్తే యేసును వెంబడించడంలో ఆమె ఎప్పుడూ మొదటి స్థానంలోనే ఉందని అర్థం చేసుకోవచ్చు. యేసును వెంబడించడం మాత్రమే కాక మరియా యేసుకు సహాయం చేసే స్థితికి వచ్చింది. లూకా సువార్త 8వ అధ్యాయం 1-2 వచనాల ప్రకారం యేసు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సువార్త ప్రకటిస్తూ తిరుగుచుండగా 12 మంది శిష్యులతో పాటు కొందరు స్త్రీలు కూడా ఆయనతో పాటు ప్రయాణం చేశారు. వారిలో మగ్దలేనే మరియ ఒకరు. వారు కేవలం ప్రయాణం మాత్రమే కాక పరిచర్యకు కూడా తోడ్పడ్డారు. వారు కలిగిన, వారు సంపాదించిన ఆస్తితో ఉపచారం చేయిచూ వచ్చారు. మరియా యేసు చేత సహాయం పొందడం మాత్రమే కాక యేసుకు సహాయం చేసే స్థితిలో తన్ని తను మార్చుకుంది. మగ్దలేనే మరియ యేసు ప్రభువుని ఎంతగా వెంబడించిందంటే ఆయన సిలువ, మరణ, సమాధి, పునరుద్ధానం, ఆరోహణం వరకు ఎక్కడా కూడా ఆయన్ని విడిచిపెట్టలేదు. యేసు ప్రభువును 12 మంది శిష్యులు ఆయనను అప్పగించే సమయంలో విడిచిపెట్టినట్లు ఉంది. సిలువ సమయంలో యోహాను తప్ప ఎవరూ లేరని ఉంది. కానీ మరియ గురించి చూసినట్లయితే సిలువ వేసిన సమయంలో రోదిస్తున్న స్త్రీలలో మరియ ఉన్నట్లు ఉంది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 56వ వచనం ప్రకారం యేసు ప్రభువును సమాధికి తీసుకువెళ్లే సమయంలో ఎవరూ లేరు, ఒక్క యోహాను తప్ప. కానీ మరియ అక్కడ కూర్చుని ఏడుస్తుంది అని ఉంది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 61వ వచనం ప్రకారం. సమాధి అయిపోయిన తర్వాత మరియ ఊరికే ఉండలేదు. యేసు ప్రభు చెప్పిన మాటలను, ఆయన చనిపోయి మూడో రోజు లెగుస్తానని చెప్పిన మాటలను విశ్వసించి ఎదురు చూస్తూ ఉంది.
ఆదివారమున ఇంకా చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ సుగంధ ద్రవ్యాలతో పెందలకడ సమాధి దగ్గరకు వచ్చింది. శిష్యులలో ప్రధానుడు పేతురు వెళ్ళలేదు. యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను వెళ్ళలేదు. కానీ మరియ వెళ్ళింది. సమాధి మీద ఉంచిన రాయి తీసియుండుట చూసింది. ఆమె పరిగెత్తుకుని వెళ్ళి పేతురుకు యోహానుకు ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుపోయారని, ఆయన ఎక్కడ ఉంచారో ఎరగమని చెప్పింది. పేతురు యోహాన్లు వచ్చారు. ఇద్దరూ పరిగెత్తుతూ ఉండగా యేసు ప్రేమించిన శిష్యుడైన యోహాను పేతురు కంటే ముందు వచ్చాడు. కానీ సమాధి లోపలికి వెళ్ళి నారబట్టలు పడియుండుట చూశాడు గాని లోపలికి ప్రవేశించలేదు. పేతురు తన వెంబడి వచ్చినప్పటికీ లోపలికి వెళ్ళి నారబట్టలు పడియుండుట, తలరుమాలు వేరుగా చుట్టిపెట్టుట చూశాడు. యేసు ఎక్కడా కనబడలేదు. మొత్తమంతా వెతికారు, ఆయన ఎక్కడా లేడు. యేసు లేడనుకుని పేతురు వెళ్ళిపోయాడు. యేసు లేడనుకుని యోహాను వెళ్ళిపోయాడు. తల్లి మరియా వెళ్ళిపోయింది. కానీ మగ్దలేనే మరియ మాత్రం ఏడుస్తూ సమాధి బయట నిలబడి ఉంది. ఏడుస్తూ లోపలికి వంగి చూస్తుంది. ఆమె ధ్యాసంతా ఒక్కటే, నా యేసు లేడు, ఎవరో తీసుకుపోయారు అని. అలానే ఏడుస్తూ లోపలికి చూసింది. ఇద్దరు తెల్లటి వస్త్రాలు ధరించిన వారు యేసు దేహము ఉంచబడిన స్థలములో ఒకరు తలవైపు మరి ఒకరు కాళ్లవైపు కూర్చున్నారు. వారు మరియని, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. నా ప్రభువుని ఎవరో ఎత్తుకుపోయారు, ఆయన్ని ఎక్కడ ఉంచారో తెలియట్లేదని వెనక్కి తిరిగి చూసింది. యేసు వెనక నిలిచి ఉండుట చూసింది. కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. ఆయన, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. ఆమె తోటమాలి అనుకుని, నీవు ఆయనను మోసుకుపోయిన ఎడల ఆయన్ని ఎక్కడ ఉంచావో చెప్పు, నేను ఆయన్ని ఎత్తుకొని పోదును అంటుంది. చూడండి, మా వాళ్ళు వచ్చి తీసుకువెళ్తారు అనట్లేదు, నేనే ఎత్తుకుపోదును అంటుంది. ఆయన మీద ఆమెకు కలిగిన అభిమానం అంత గొప్పది. అప్పుడు యేసు మరియా అని పిలవగానే మహా సంతోషముతో, గొప్ప ఆశ్చర్యంతో, తను వెతుకుతున్న వ్యక్తి కనిపించాడన్న ఆనంద హృదయంతో రబ్బూని అని పిలుస్తుంది. ఆ మాటకు బోధకుడా అని అర్థం. యేసు కనిపించేసరికి ఆమె హృదయం ఎంతో సంతోషంతో నిండి ఉండొచ్చు. బహుశా ఆయన కాళ్ల మీద పడిపోవాలనుకుందేమో, ఆయనను ముట్టుకోవాలనుకుందేమో. అందుకు యేసు, మరియా, నేనింకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకోవద్దు అని చెప్పారు. వెళ్ళి నా సహోదరులతో నేను వారిని కలుస్తానని చెప్పమన్నారు. వెంటనే ఆమె సంతోషంతో శిష్యుల యొద్దకు పరిగెత్తుకుని వెళ్ళి, నేను యేసుని చూసి తిని, నేను యేసుని చూసి తిని, ఆయన నాతో మాట్లాడారని ఆనందముతో ఉప్పొంగిన హృదయంతో వారికి చెప్తుంది. కానీ వారు ఆమె మాటలు నమ్మలేదు.
గమనించండి, ఒకవేళ యేసు ఎవరికి కనిపించొచ్చు అని ఒక 10 మందిని మనం ఎంపిక చేసినట్లయితే అందులో మరియ ఉండదు. 12 మంది శిష్యులో, తల్లి మరియో, ఆయన కుటుంబంలో వారో, ఆయన సమీపస్తులో ఎవరైనా ఉండొచ్చు, కానీ మరియ దగ్గరలో కూడా ఉండదు. కానీ ఆ ధన్యత మగ్దలేనే మరియకు దక్కింది. 10 మందిని ఎంపిక చేసి ఎంచినట్లయితే అందులో మగ్దలేనే మరియ లేదు. కానీ ఎన్నిక లేనిది, యేసును బహుగా ప్రేమించింది. ఆయన ఆమెను హెచ్చించాడు. ఎందుకు దేవుడు ఎవ్వరికీ లేని భాగ్యాన్ని మరియకే ఇచ్చాడు? ఎందుకు దేవుడు ఆమెను అంతగా హెచ్చించాడు అని అడిగినట్లయితే ఆమె తన హృదయంలో యేసును అంతగా వెంబడించింది. ఆయన కనబడకపోతే దుఃఖిస్తూ అక్కడే కూర్చుంది. అంతగా వెతికింది, అంతగా ఆయనను నింపుకుంది. వెదకుడి మీకు దొరుకును అని విన్నాం కదా, ఆ మాటకు అర్థం తెచ్చుకుంది. తన హృదయంలో అంతగా వెతికినందుకు దేవుడు ఆమెకు మంచి ఘనత ఇచ్చాడు. దేవుడు ఆమెకు పునరుత్థానం దగ్గర యేసును మొదటగా చూసిన గౌరవాన్ని ఇచ్చాడు. ఇప్పటికీ ఈస్టర్ రోజున ఆమెను గురించి తలంచక ఉండము. అట్టి ఘనత మరియ పొందుకుంది. ఆమె పాత జీవితం ఎంతో దుర్భరంగా ఉన్నా ఆమె వాటన్నిటి నుంచి యేసు ద్వారా విడుదల పొందిన తరువాత ఆయనను కృతజ్ఞతతో వెంబడించింది. ఆమె జీవితమంతా క్రీస్తు కేంద్రిత జీవితంగా మార్చుకుంది. యేసు చుట్టూనే తిరిగింది. దేవుడు ఆమెను హెచ్చించాడు. అలానే మన పాత జీవితమును బట్టి దేవుడు మనలను గుర్తించడు. ఈరోజు మనం ఏమై ఉన్నామో చూస్తాడు. మనము పాపం విడిచి ఆయనలో కడగబడిన తరువాత మనము ఆయనతో ఎంత నమ్మకముగా ఉన్నామనేది చూస్తాడు. మరియను కనికరించిన దేవుడు మనల్ని కూడా కనికరిస్తాడు. ఆమె వలె దేవుణ్ణి వెతుకుతాం. ఆమె వలె కృతజ్ఞత కలిగి జీవిద్దాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.